నిజామాబాద్ జిల్లాలో ఘనంగా సద్దుల బతుకమ్మ వేడుకలు జరిగాయి. తీరొక్క పువ్వులతో బతుకమ్మను అలంకరించి ఆటపాటలతో బతుకమ్మ పండుగ వేడుకలను మహిళలు, చిన్నారులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎడపల్లి మండలంలోని మంగల్పహాడ్, కుర్నాపల్లి, జమ్లం, పోచారం, జాన్కంపేట్ తదితర గ్రామాలలో సోమవారం సద్దుల బతుకమ్మను ఘనంగా నిర్వహించారు. ఈ గ్రామాలలో ఐదవ రోజున బతుకమ్మ పండుగను నిర్వహించడం ఆనవాయితీ. దీనిలో భాగంగానే సోమవారం ఈ పండుగను నిర్వహించారు. గున్క పువ్వు, తంగేడు పువ్వులతో పాటు వివిధ రకాల పువ్వులను సేకరించి బతుకమ్మలను అందంగా పేర్చారు. బతుకమ్మను గ్రామంలోని ప్రధాన కూడళ్లలో ఉంచి సామూహిక బతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఆడపడుచులు, చిన్నారులు, బాలికలు తమ వాకిళ్ల ముందు బతుకమ్మను ఉంచి బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో అంటూ భక్తి శ్రద్ధలతో పాటలు పాడుతూ ఆట ఆడారు. అనంతరం గ్రామంలోని బతుకమ్మలన్నీ డప్పు వాయిద్యాలతో, డీజే పాటలతో బతుకమ్మలను తలపై ఎత్తుకొని స్థానికంగా ఉన్న చెరువులలో నిమజ్జనం చేశారు. ఎలాంటి సంఘటన జరగకుండా ఎడపల్లి ఎస్ఐ వంశీకృష్ణారెడ్డి సిబ్బందితో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ బతుకమ్మ కార్యక్రమంలో మహిళలు, గ్రామ పెద్దలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీతోని పువ్వు పువ్వియాలో నేనస్తా తల్లి వియ్యాలో, లో మీతోని పువ్వు పువ్వియాలో నేనస్తా తల్లి వియ్యాలో, లో అట్లయితే ఒక్కవ వియ్యాలో రాయే ఒక్కవ వియ్యాలో, లో అట్లయితే ఒక్కవ వియ్యాలో రాయే ఒక్కవ వియ్యాలో, లో మాకు నా ఉన్నాయి వియ్యాలో వెళ్తే నా గుల్లలు వియ్యాలో, లో మాకు నా ఉన్నాయి వియ్యాలో వెళ్తే నా గుల్లలు వియ్యాలో, లో వెళ్తే నా గుల్లలు వియ్యాలో పట్టు నా సుట్టలు వియ్యాలో, లో వెళ్తే నా గుల్లలు.
ఆ, నిమజ్జనం తర్వాత మా బంధుమిత్రులతో చాలా ఘనంగా జరిగింది. ఆ, ఈ గ్రామం మళ్ళీ మళ్ళీ రావాలనే ఉంటుంది. ఎప్పుడు ప్రతిసారి మా ఈ పండగకి ఖచ్చితంగా అందరూ కూడా ఆడబిడ్డలతో వాళ్ళ ప- పిల్ల పాపలతో వస్తారు ఇక్కడికి. మేము కూడా ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాము. డీజేలతోటి సాంగ్.
తోటి బాగా డ్యాన్సులు అన్నీ మస్తు ఎంజాయ్ చేసినాం ఇక.
ఈ బతుకమ్మ పండుగ ఆడపడుచులు పుట్టింటి నుంచి బిడ్డలు పిలిపించుకొని ఈ ఐదు రోజుల పండుగ ఘనంగా చేసిండ్రు. దీన్ని గ్రామ పెద్దలు, యువకులు అందరు సహకరించి విజయవంతం చేసిండ్రు. దీనికి పోలీస్ వాళ్ళు సహకరించి ట్రాఫిక్ని కంట్రోల్ చేసిండ్రు. మీడియా వాళ్ళు సహకరించిండ్రు. దీనికి గ్రామ పెద్దలకు, పోలీసు వాళ్లకు మా పేరు పేరున మా జానకిపేట గ్రామం నుంచి విజయవంతం చేసినందుకు, సహకరించినందుకు వారికి కృతజ్ఞతలు.